రాష్ట్ర నగరాల సంఘం వెల్ఫేర్ సొసైటీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం జరిగిన సమావేశంలో కొనకళ్ళ జగదీష్, ఎంఎస్ బేగ్ మాట్లాడుతూ రాష్ట్రంలో నగరాలు అభివృద్ధిలో ముందు ఉంది. ఏ ఊరిలో చూసినా నగరాలు తెలియని వారు ఉండరు. వారు ప్రతి కమ్యూనికేషన్ వారితో సత్సంబంధాలు ఏర్పడతాయి. విశాఖ, శ్రీకాకుళం ప్రాంతం నుండి తిరుపతి వరకు మంచి అభివృద్ధి గల మనస్సు కలవారు మా నాన్నగారు ఎంకే బేగ్ గారు. నగరాల కమ్యూనికేషన్ మంచి స్వభావం గలదని వారు కలిసిపోయారు. నగరాల గురించి ఎన్నో మంచి విషయాలు చెప్పేవారు. ఈ రోజుకి నేను ఆ విధంగానే చూస్తూ ఉన్నాను. వీరికి తెలుగుదేశం పార్టీలో ముఖ్యమైన స్థానం ఉందని, అభివృద్ధి పదంలో నడుస్తారని, అన్ని రాజకీయ పార్టీల్లో విజయం చేకూరుస్తామని ఆశిస్తున్నాం.
మాట్లాడుతున్నానంటే బ్రాహ్మణ కార్పొరేషన్ కూడా ఉంది. బ్రాహ్మణ కార్పొరేషన్లో వాళ్ళ చైర్మన్ గారు బ్రాహ్మణుల్లో ఉన్నటువంటి పూర్ గుడుల్లో నైవేద్యాలు చేసుకున్నారు. వాళ్ళకి కుర్రవాళ్ళకి సహకరించడం కోసం కార్పొరేషన్ ఫండ్ తేడంలో వాళ్ళకి చిన్న ఇబ్బంది అయితే ఏపీఎన్జిఓ సంఘం మా దగ్గరికి వస్తే మేము ఎండోమెంట్స్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఫండ్ రిలీజ్ చేయించాం. మరి మన కమ్యూనిటీలో ఒక బ్రాహ్మణ సంఘం వాళ్ళ కమ్యూనిటీలో ఉన్న కుర్రోళ్ళ కోసం గవర్నమెంట్లో పోరాడి ఫండ్ తీసుకొచ్చి వాళ్ళకి గుడ్డ రుణాలు, విద్యా రుణాలు, ఆటో చిన్న చిన్న వ్యాపారాలు ఇవన్నీ చేసుకుంటా ఉంటే మన కమ్యూనిటీలో ఉన్న మన కమ్యూనిటీ ఏం చేస్తుందనేది నేను క్వశ్చన్ చేస్తున్నాను. కొత్తగా ఏర్పాటైన కమిటీ డైరెక్టర్ అందరికీ నేను విన్నపం చేస్తున్నాను. ఆ డైరెక్టర్ అనేది పదవి, పదవి అంటే మనకు బాధ్యత, పదవి అంటే బాధ్యత. మన కమ్యూనిటీ మనం సేవ చేసుకునే ఒక వరం, అందరికీ రాదు అవకాశం. వచ్చిన రోజున మన కమ్యూనిటీ మనం సహకరించాలి. కాబట్టి కొత్తగా ఏర్పడిన డైరెక్టర్లకి అలాగే చైర్మన్ గారికి నేను విన్నవించేది ఏంటంటే, ఈ కార్పొరేషన్ ద్వారా గవర్నమెంట్ దగ్గర ఫండ్స్ తీసుకొచ్చి మన నగరాల్లో ఉన్న మన చిన్నది కులం, మనం మిడిల్ క్లాస్ నుంచి ఇంకా ముందుకున్నాం, మనం పైకి వెళ్ళిపోవాలి, మన కులాన్ని డెవలప్ చేసుకోవాలి, మన కులాన్ని పైకి తీసుకురావాలి. చాలా పేదలు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, ఆర్థిక సహాయం లేక చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న చాలా మంది ఉన్నారు, వడ్డీలు తెచ్చుకొని పనులు చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి ఎన్ఎంఎస్సీ ద్వారా కానీ చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఈరోజు చాలా మంది మహిళలు చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి సహకారంగా గవర్నమెంట్ దగ్గర నుంచి ఫండ్ తీసుకొచ్చి మన కులానికి మీరు చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి తెలియపరుస్తున్నా. గ్యారంటీగా ఈసారైనా చైర్మన్ గారు మరి డైరెక్టర్ అందరూ అన్ని మన జిల్లాల నుంచి వచ్చే ఆమదాలవలసని, శ్రీకాకుళం, భీమిలి, నర్సంపేట, ఆమదాలవలస మీ మీ ఏరియాలో మీరు చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నా.
పోతిన వాసు మీద పడ్డాడా? పోతిన వాసు పోతిన వాసు వచ్చాడా? స్పీడ్ న్యూస్
అలాగే
పోతిన వాసు అసలు రాలేదా?
మాకు ఇవాళ బేగ్ గారిని వారి అబ్బాయిని చూసిన తర్వాత నాకు ఒక చిన్న విషయం గుర్తొచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నేను ఉద్యోగానికి వెళ్తే నాకు ఒక నాన్నగారు రికమెండ్ చేశారు. ఎంకే బేగ్ గారు కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు నాన్నగారు, మా ఎస్సీ గారు మీ నాన్నగారు క్లాస్మేట్స్ అయితే నా ఉద్యోగం కోసం వాళ్ళ నాన్నగారు రికమెండ్ చేశారు. చాలా రోజుల తర్వాత వారిని చూసిన తర్వాత నాకు ఆ సన్నివేశం గుర్తుంది. అలాగే కొండల మురళి గారు, సమాజంలో మనం ఉంటాం, అందరూ సహకారం తీసుకొని మనం ముందుకెళ్ళాలి. అలాగే మన కమ్యూనిటీలో కూడా మనం ఒకరికొకరు సహకరించుకోవాలా. ఏదైనా మా తమ్ముడు మహేష్ చెప్పాడు, చాలా ఆవేశపడ్డాడు, తప్పేం లేదు.